Hi friends, welcome to SPR Media Works. ఈ వీడియోలో మేము పొందుపరిచిన సమాచారం ఎవరినీ ఉద్దేశించింది కాదు. వ్యక్తిగతంగా మాకు ఎవరి మీద ఎలాంటి దురుద్దేశం లేదు. ప్రత్యేకించి మా ఛానల్ ఏ పార్టీకి సంబంధించింది కాదు. పార్టీలకి అతీతంగా రాష్ట్ర రాజకీయ సమాచారాన్ని మీ ముందుంచాలన్న తపనతో ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉండటంతో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందివ్వాలన్న తాపత్రయంతో మేం చేసే చిరు ప్రయత్నం ఇది. అలా కాక మా వీడియో ఎవరినైనా నొప్పించే విధంగా ఉన్నట్లయితే దయచేసి క్షమించవలసిందిగా కోరుతున్నాం. నరసరావుపేట లోక్సభ నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్లోని 25 లోక్సభ నియోజకవర్గాలలో ఒకటి. ఇది 7 అసెంబ్లీ సెగ్మెంట్లను కలిగి ఉంది. ఇప్పటి వరకు నరసరావుపేట లోక్సభ పరిధిలో మొత్తం 17,06,119 మంది ఓటర్లు ఉన్నారు. ఈ 7 సెగ్మెంట్లలో కొన్ని టీడీపీకి కంచుకోటగా ఉంటే ఇంకొన్ని వైసీపీకి బలమైన స్థానాలు. 2019 లోక్సభ ఎన్నికల్లో మాత్రం వైసీపీ ఈ 7 అసెంబ్లీ సీట్లను కైవసం చేసుకుంది. గత పార్లమెంటు ఎన్నికల్లో గెలిచిన వైసీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ ఎంపీగా కొనసాగుతున్నారు. నరసరావుపేట మొదటి నుంచి ఫ్యాక్షన్ రాజకీయానికి పెట్టింది పేరు. ఇక్కడ నుంచి పోటీ చేసిన నేతలు ముఖ్యమంత్రులుగా, కేంద్ర మంత్రులుగా పనిచేశారు. 2009 ఎన్నికలలో టీడీపీ అభ్యర్థి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి మరియు పీఆర్పీ అభ్యర్థి షేక్ సయ్యద్ సాహెబ్లపై 1607 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2014 ఎన్నికలలో టీడీపీ అభ్యర్థి రాయపాటి సాంబశివరావు, కాంగ్రెస్ అభ్యర్థి కొండపల్లి వెంకటేశ్వర్లు, పీపీఐ అభ్యర్థి భీమాదుల అక్కిరెడ్డి, జేఎస్పీ అభ్యర్థి ఏలూరి శ్రీలత మరియు బీఎస్పీ అభ్యర్థి మేకల హనుమంతరావు యాదవ్లపై 35,280 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2019 ఎన్నికలలో వైసీపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు, టీడీపీ అభ్యర్థి రాయపాటి సాంబశివరావు, జేఎస్పీ అభ్యర్థి నాయూబ్ కమల్ షేక్ మరియు బీజేపీ అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణలపై 1,53,978 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక 2024 లోక్సభ ఎన్నికలకు సంబంధించి నరసరావుపేటలో రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా బలమైన నేతలు ఇక్కడ ఉండటంతో నరసరావుపేట ఎప్పుడూ వార్తల్లో ఉంటూ వస్తుంది. సిట్టింగ్ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు మరోసారి కూడా ఇక్కడ నుండే పోటీ చేయాలని భావించారు. కానీ ఈసారి టికెట్ ఇచ్చేది లేదని వైసీపీ హైకమాండ్ తెగేసి చెప్పడంతో ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. దీంతో నెల్లూరు మాజీ మంత్రి Anil Kumar Yadav ని అధిష్టానం బరిలోకి దింపింది. తాను చేసిన అభివృద్ధి పనులు చూసి ప్రజలు తనను గెలిపిస్తారనే అనిల్ కుమార్ ధీమాగా ఉన్నారు. ఇక టీడీపీలో చేరిన లావు శ్రీకృష్ణదేవరాయలు తనకు నరసరావుపేట టిక్కెట్ ఇచ్చే హామీపైనే పార్టీ మారినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈసారి పోరు వీరిద్దరి మధ్యనే సాగనుంది. దీంతో నరసరావుపేటలో ఎంపీ స్థానం కోసం జరిగే పోరు ఈసారి చాలా రసవత్తరంగా మారనుంది. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలన్నా, మన జీవితాలు తలరాతలు మారాలన్నా అది కేవలం ఒక్క ఓటుతోనే సాధ్యం. మనం వేసే ఓటు మన భవిష్యత్తును, రాబోయే తరాల మనుగడను నిర్ణయిస్తుంది. అంతేకాదు, మన ఓటుతోనే నవ సమాజం నిర్మితమవుతుంది. ఇంకా దేశ దిశ దశను మారుస్తుంది. ఓటు అనే రెండక్షరాల పదం దేశ చరిత్రనే మార్చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం జనవరి 25ను జాతీయ ఓటర్ల దినోత్సవంగా ప్రకటించింది. కుల, మత, ప్రాంత, లింగ, జాతి, భాష అనే భేదం లేకుండా దేశంలో నివసించే 18 సంవత్సరాలు నిండిన పౌరులు అందరికీ భారత రాజ్యాంగం ఆర్టికల్ 326 ద్వారా ఓటు హక్కును కల్పిస్తుంది. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉంది. ప్రజాస్వామ్యానికి ఓటే పునాది. దేశ రాష్ట్ర భవిష్యత్తును నిర్ణయించేది ఈ ఓటే. అలాంటి ఈ ఓటును డబ్బుకు, మద్యానికి అమ్ముకోకుండా భారత ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి.